ఉద్యోగులు తన కుటుంబ సభ్యుల లాంటి వారని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఎల్లప్పుడూ వారికి తన వంతు సహకారం ఉంటుందని అన్నారు. నల్గొండ జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం నల్గొండ జిల్లా శాఖ రూపొందించిన టీజీఓ డైరీని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు చేరవేయడంలో ఉద్యోగుల పాత్ర మరవలేనిదన్నారు. జిల్లాలో టీజీఓ భవన నిర్మాణానికి స్థలాన్ని గుర్తిస్తే వెంటనే కేటాయిస్తామని ఆమె తెలిపారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలులో గెజిటెడ్ అధికారులు ఎప్పటికప్పుడు తమ వంతు కృషి చేస్తూ నల్గొండ జిల్లాను మరింత అభివృద్ధి పదంలో తీసుకువెళ్లేందుకు కృషి చేయాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా గెజిటెడ్ అధికారుల సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్తో పాటు రాష్ట్ర గెజిటెడ్ అధికారుల సంఘం సభ్యులు తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమానికి గెజిటెడ్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ, జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాస్, జెడ్పీ సీఈఓ ప్రేమ్కరణ్ రెడ్డితో పాటు టీజీఓ సభ్యులు, జిల్లా అధికారులు హాజరయ్యారు.